శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో పద్దెనిమిదవ అధ్యాయంలోని నూట డెబ్భై ఆరవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. ధరాధర సుత ధన్యా ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత శమాత్మిక. ధర అంటే పర్వతము అని అర్థం. ధరుడు అంటే హిమవంతుడు. హిమవంతుని కుమార్తె పార్వతీదేవి కాబట్టి ఆమె ధరసుత. ఆమె కారణ జన్మురాలు. తారకాసురుడు అనే రాక్షసుడు విజృంభించి ముల్లోకాలను బాధిస్తున్నాడు. బ్రహ్మ కోసం తపస్సు చేశాడు తారకాసురుడు. మరణమే లేకుండా వరం కావాలి అని అడిగితే బ్రహ్మదేవుడు అన్నాడు, పుట్టిన ప్రతి జీవి మరణించాల్సిందే, మరణం లేకుండా వరాన్ని నేను ఇవ్వలేను, ఇంకేదన్నా కోరుకో అని చెప్పినప్పుడు తారకాసురుడు ఎలా ఆలోచించాడంటే, మహాయోగీశ్వరుడైన ఈశ్వరుడు కామానికి లొంగడని, అప్పటికే సతీదేవి వియోగం చేత బాధపడుతూ మరలా వివాహం చేసుకోడని భావించి ఈశ్వరుని పుత్రుని చేత మాత్రమే మరణం కలిగేటట్టు వరం ఇవ్వమని బ్రహ్మదేవుణ్ణి కోరుకున్నాడు. బ్రహ్మదేవుడు అతడు కోరుకున్న వరాన్ని ఇచ్చేశాడు. బ్రహ్మదేవుడిచ్చిన వరంతో ఆ గర్వంతో తారకాసురుడు ముల్లోకాలను బాధ పెట్టడం మొదలుపెట్టాడు. తారకాసురుని సంహరించడానికి ఈశ్వర కళ్యాణం జరిగి తీరాలని దేవతలంతా భావించారు. శ్రీమాత తన అంశగా పార్వతీదేవిగా హిమవంతుడు మేనాదేవిలకు జన్మించింది. ఆమె కారణ జన్మురాలు. తర్వాత ఈశ్వరుని కళ్యాణం పార్వతీదేవితో జరిగిపోయింది. వారిద్దరికీ జన్మించిన కుమారస్వామి దేవసేనాగణాలకు నాయకుడై తారకాసురుణ్ణి యుద్ధంలో సంహరింపజేసి ముల్లోకాలకు శాంతిని చేకూర్చాడు. ధరసుత అయిన పార్వతీదేవి పర్వతరాజ పుత్రికగా సర్వపర్వత వంశాలకు కీర్తి ప్రతిష్టలు తెచ్చింది. తర్వాతి నామము ధన్య.
ధన్య అంటే కృతార్థమైన చరిత్ర, జన్మ కలిగినటువంటిది. సీతాదేవి, పార్వతి మొదలైనటువంటి ఉత్తమమైన స్త్రీలు ధన్యచరితులు అంటే పుణ్యచరితలు. అరవై నాలుగు మంది యోగినీ గణాల్లో ధన్య అనే యోగినీ దేవత ఉంది. ఉపనిషత్తులను చక్కగా పఠనం చేసి వ్రతాచరణం చేత, పంచేంద్రియాలను శాంతింపచేయడం చేత, జనన మరణాల గురించి చక్కగా చింతించి ఆలోచించి అర్థం చేసుకొని సర్వభూతాల యందు దయ కలిగి ఉండే ధ్యానము, అభ్యాసము, సాధన ఈ మూడు మార్గాల్లో సాధన చేస్తూ ఉండేటటువంటి భక్తులకు ధ్యాన మార్గం అనేది ప్రత్యేకమైంది. ఈ ధ్యాన విశేషాన్ని ధన్య అంటారు. అలాంటి ధ్యానపరులకు స్వర్గాది ఉత్తమగతులు కలిగించే శ్రీమాత ధన్యరూపిణి. తర్వాతి నామము ధర్మిణి. ధర్మమే స్వరూపముగా కల శ్రీమాత ధర్మిణి. ధర్మవర్ధిని, సర్వధర్మాలను వృద్ధిపరిచే శ్రీమాత ధర్మవర్ధిని. మానవ వర్ణాశ్రమ ధర్మాలు, రాజరిక ధర్మాలు, ఉద్యోగ ధర్మాలు, వ్యాపార ధర్మాలు, సమాజ ధర్మాలు ఇలా ఇలా తమ తమ సాంప్రదాయ ధర్మాలతో పాటు బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాసాశ్రమ ధర్మాలు, అలాగే శాస్త్రాల్లో అయితే న్యాయశాస్త్రము, నీతి శాస్త్రము, రాజనీతి శాస్త్రము మొదలైన సామాజిక ధర్మాలు, అర్థశాస్త్రము లాంటి ధన సంబంధమైన ధర్మాలు, వీటన్నిటినీ కూడా ప్రజల చేత ప్రవర్తింపచేయిస్తూ సదాచార ప్రవర్తన, మంగళాచరణ, దైవభక్తి, పరోపకారత, దైవ సంబంధమైన పూజాదిక ధర్మాలు, ఆలయ ధర్మాలు, ఇలా సర్వధర్మాలను కూడా సర్వదేవ మానవ సమాజాల చేత ఆచరింపచేస్తూ వాటిని వృద్ధి పొందించే తల్లి, వాటిని రక్షించే తల్లి శ్రీమాత ధర్మవర్ధిని. ఆ ధర్మాలన్నిటిలోనూ అంతర్లీనమై ఉన్న దివ్య శక్తిగా, నైతిక శక్తిగా శ్రీమాత విరాజిల్లుతూ ఉంటుంది. ఆ ధర్మాలను సామ దాన భేద దండోపాయాలతో అనుసరింపజేసే శ్రీమాత ధర్మవర్ధిని. తర్వాతి నామము లోకాతీత. ఆ తల్లి సర్వలోకాలకు అతీతమైనటువంటి మహాకైలాసమనే ఈశ్వరలోకంలో ఉంటుంది. సహస్రారమే మహాకైలాసము అని భావిస్తారు యోగ సాధకులు. గుణాతీత, సత్వ రజస్ తమో గుణాలకు అతీతమైనటువంటి స్వరూపమే శ్రీమాత. సర్వాతీత, సర్వశబ్దములు, సర్వగుణములు, సర్వసంఖ్యలు, సర్వానికి మించిన తల్లి సర్వాతీత శ్రీమాత. శమాత్మిక, శమము అంటే శాంతము, శాంత స్వరూపిణి, ఆత్మశాంతి స్వరూపిణి, శాంతి రసాత్మిక స్వరూపిణి అయిన శ్రీమాత సర్వలోకాలకు శాంతి ప్రదాయిని. శాంత గుణ స్వభావురాలైన ఆ తల్లి భక్తుల యొక్క తప్పిదాలను తన శాంత స్వభావంతో సరిదిద్ది వారిని సన్మార్గానికి మరలిస్తుంది. ఇలా ఈరోజు మనము నూట డెబ్భై ఆరవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు నూట డెబ్భై ఏడవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు జగన్మాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనక జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.